Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశంలో భాగంగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిదినము పరిశుద్ధ గ్రంథంలో ఒక్కొక్క లేఖన భాగమును జ్ఞాపకం చేసుకుంటూ దానిని బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలమందు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. ఈ సందర్భము జక్కయ్య జీవితంలో జరిగినట్లుగా మనందరం ఎరిగిన వారమే. ఆ వాక్యాన్ని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటే, నేటి ఉదయకాలమందు కూడా మన ప్రభు మన ఇంట్లో ఉన్నాడు. ఒక విశ్వాసి, భూమి మీద బ్రతుకుతున్న ఒక విశ్వాసి, దేవుణ్ణి నమ్ముకున్న ఒక బిడ్డ ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అంటే, ఆయన మన ఇంటిలో ఉండటానికి ఇష్టపడిన విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించవలసిన వారంగా ఉన్నాం. మన హృదయం అనే ఇల్లు, మన దేహం అనే ఇల్లు అక్షరార్థంగా ఆ సమయంలో యెరికో పట్టణములో జక్కయ్య గృహములో ఇవన్నీ మన సందర్భంగా మనం చదువుకుంటే, అది అక్షరార్థంగా భౌతికంగా ఈ లోకములో ఉండే గృహములోకి Jesus Christ వారు ఈ లోకములో జీవించినప్పుడు తను జీవించిన జీవిత కాలంలో ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన అనేక బోధలు చేస్తూ, అనేక ప్రాంతాలు తిరుగుతూ, అనేక మంది ఇళ్లను దర్శిస్తూ, అనేక దగ్గర బోధిస్తూ, అనేక మందిని కలుస్తున్న క్రమంలో ఇక్కడ జక్కయ్య విషయం సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్యను మారు పేరు గల అను పేరు గల ఒకడు యేసు ఎవరు అని చూడగోరెను. మనం కూడా ఒకప్పుడు యేసు ఎవరో చూడకోరని స్థితిలో మనం ఉన్నాం. చూడటానికి మనము ఇష్టపడాలి, అసలు మనకి తెలియదు యేసు అంటే ఎవరో కూడా మనకి తెలియదు. కానీ యేసుని కూర్చిన వార్త దేవుడు మనకు అందజేశాడు. ఆ సమయంలో కూడా యేసు ప్రభు వారి యొక్క కార్యములు ఇప్పుడంటే అనేక కమ్యూనికేషన్స్, టీవీలు, మొబైల్స్, సోషల్ మీడియా వచ్చి ఒక ప్రాంతంలో ఒక దేశంలో జరుగుతున్న వార్త వితిన్ క్షణాల్లో మనకి తెలుస్తుంది. కానీ అప్పటి కాలంలో అంత టెక్నాలజీ లేదు. అయినా సరే యేసు ప్రభు వారి యొక్క గొప్పతనము, ఆయన చేసిన కార్యములు, ఆయన ఆశ్చర్య కార్యములు, ఉదాహరణకి గుడ్డివారికి చూపివ్వటము, కుంటి వారికి కాళ్ళు ఇయ్యటము, పక్షగల వారిని స్వస్థపరచటము, ఈ విధంగా అనేక రోగాల్ని స్వస్థపరుస్తున్న దాన్ని బట్టి ఆయన యొక్క కీర్తి అనేక గ్రామాల్లో విస్తరించింది. ఆ విషయము జక్కయ్య గారికి కూడా తెలిసి యేసు ఎవరో చూడగోరినవాడు. మనం కూడా ఒకప్పుడు యేసు ఎవరో చూడలేని స్థితిలో ఉన్నాం. ఈ ఉదయకాలం మంది ఎందుకు మనము దేవుణ్ణి స్తుతించాలి అంటే, యేసుని చూడగలిగిన స్థితిలో, యేసుని నమ్ముకునే స్థితిలో, యేసు మీద ఆధారపడి ఉన్న స్థితిలో, యేసే మనకు మార్గమై ఉన్న స్థితిలో దేవుడు మనల్ని ఉంచినందుకు అట్టి స్థితిని బట్టి మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాలి. ఇంతకన్నా గొప్ప కారణాలు మనకు అవసరం లేదు. అవసరం లేదు అంటే ఈ, ఈ కారణాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించవచ్చు. యేసు ఎవరో మనము తెలుసుకునే స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు. సరే, ఆయన పొట్టివాడైనందున త్రోవ వెంట వెళ్తున్నప్పుడు అతడు ముందుగా యేసు కంటే ముందుగా పరిగెత్తుకొని చెట్టు మీదకెక్కి, మేడు చెట్టు మీదకెక్కి కూర్చున్నాడు. కానీ హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు మన హృదయములో యేసుక్రీస్తుకి స్థానం ఇవ్వాలి అని మనం అనుకున్నప్పుడు మన హృదయములో ఒక తలంపు పుట్టక ముందే గ్రహించగలిగిన గొప్ప దేవుడు కాబట్టి ఆనాడు జక్కయ్య హృదయములో తలంచిన ఆ కార్యాన్ని క్రీస్తు వారు ఎరిగారు. నేటి ఉదయకాలమందు ప్రభువుని నమ్ముకునే స్థితిలో మనల్ని ఉంచటానికి ఇష్టపడిన ఆ దేవుడు మన మనసును ఎరిగి మన హృదయములోకి ఆయన ప్రవేశించాడు. మనం ఆయనను చూడగలిగిన స్థితిలో ఉన్నాము. మన హృదయం అనే ఇంటిలోకి ఆయన ప్రవేశించగలిగే స్థితిలో ఉన్నాడు. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. ఎందుకు ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతించాలంటే మన జీవితాల్లో సంతోషాన్ని కలిగించాడు. అనేక అంశాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒకటి, ఎందుకు యేసు ప్రభువుని స్తుతించాలి అంటే ఆయన మన హృదయం అనే ఇంటిలో నివసించటానికి ఇష్టపడ్డాడు. ఐదో వచనం ప్రకారం ఆయన్ని మనం స్తుతించాలి. రెండోది, యేసు ఎవరో చూడగోరిన స్థితిలో, తెలుసుకోనగలిగిన స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం ఆయనను స్తుతించాలి. మూడవది, ఐదవ వచనంలో చివరి భాగంలో ఉన్నట్టు జక్కయ్య సంతోషంతో ఉన్నాడు. నేటి ఉదయకాలమందు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో సంతోషాన్ని కలిగించిన ఆ దేవుణ్ణి మనము స్తుతించాలి. ఏడవ వచనం, అందరూ అది చూచి ఆయన పాపి అయిన మనిషిని యొద్దకు బస చేయ వెళ్ళులని చాలా సనుక్కొనిరి. జక్కయ్య నిలువబడి ఇదిగో ప్రభువా అని చెబుతూ దేవుడు చెప్తున్న మాట, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎందుకు నాలుగో కారణం ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుణ్ణి స్తుతించాలి అంటే ఆయన కుమారులుగా మనల్ని తీర్చిన విధానాన్ని బట్టి, మన ఇంటికి రక్షణ దయచేసిన దాన్ని బట్టి మనం ఆయనను స్తుతించాలి. ఈ జక్కయ్య దృష్టాంతంలో లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి పది వచనాల్లో క్లుప్తంగా ఐదు మాటలను బట్టి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఒకటి, యేసు ఎవరో చూడగోరే స్థితిలో మనల్ని ఉంచినందుకు దేవుణ్ణి స్తుతిద్దాము. రెండు, హృదయం అనే మన ఇంటిలో యేసు ప్రభు వారు ప్రవేశించినందుకు మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మూడు, మన జీవితాల్లో సంతోషాన్ని నింపిన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. నాలుగు, ఆయన కుమారులుగా మనల్ని తీర్చినందుకు ఆయన్ని మనం స్తుతిద్దాం. ఐదు, మనకి మన గృహాలకి రక్షణ కార్యం రక్షించిన దాన్ని బట్టి మనం ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, భూమి మీద ఒక మానవుడు మిమ్మల్ని ఎందుకు స్తుతించాలి? జక్కయ్య జీవితంలోంచి ఐదు కారణాలని మీరు మాకు చూపించినందుకు వందనములు. మేము కూడా మా జీవితాల్లో సంతోషాలను నింపినందుకు, మిమ్మల్ని ఎవరో చూడగోరిన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు, మాకు రక్షణ భాగ్యం దయచేసినందుకు, మీ కుమారులుగా మమ్మల్ని తీర్చినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.